కాలం అనేది ఒక ప్రవాహము, ఒక సముద్రం లాగా ఉంటుంది. ఈ శకునాలన్నీ పెట్టుకొని మీరు ఎన్ని రోజులు ఇలా, ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం అన్నమాట. బాబిలోనియన్స్ అప్పట్లో కాలంలో జరిగిన గొప్పగా జీవించడానికి అవసరం అవుతుంది తప్ప దీంట్లోనే ఇరుక్కొని మనం మనం ఇంకా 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 బెటర్గా తయారవటానికి కావాల్సినటువంటి ఈజీ వే లైఫ్ స్టైల్ని తయారు చేయడం కోసం మనం ఇవన్నీ తయారు చేసుకున్నాం. కానీ ఇవన్నీ మన సుబ్బారావుకి అన్నీ తెలుసు, కానీ మనం దృష్టి పెట్టాలి. ఇది కావాలన్నా మనం దేని మీద డాట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆ డాట్ దేని మీద అయితే పెడతామో అక్కడ ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుంది. మనం దేని మీద దృష్టి పెడితే అక్కడ మనకు మేనిఫెస్టేషన్ అవుతుంటుంది. మనలో పవిత్రత లేకపోతే ఇంకా ఇది అవుతుంది, అంటే కన్ఫ్యూజన్ మోడ్ ఉంటాం కానీ లేదా.